తనకి ఆనందం చేయడానికి ప్రభు కృప చూపించారు. కనుక దేవుడు ఒక వ్యక్తిని ఆపద కాలంలో ఆదుకోవాలంటే ఈ మూడే మూడు కారణాలు. ఒకటి, దేవుణ్ణి ప్రేమించు వారిగా ఉండాలి. రెండు, దేవుణ్ణి ఆశ్రయించు వారిగా ఉండాలి. మూడు, దేవునికి ప్రార్థన చేయు వారిగా ఉండాలి. మీలో ఎవరికైనా శ్రమ కలిగినా అతడు ప్రార్థన చేయవలెను. అందుకే ప్రార్థన ఆలకించువాడా అన్న మాటలు బైబిల్లో ఎన్నో ఉన్నాయి. కనుక ప్రార్థనకు జవాబిచ్చే మన దేవుడు, రహస్యమందు నుండి ఆలకించే దేవుడు, రహస్యమందు నుండి ప్రతిఫలం ఇచ్చే దేవుడు మన దేవుడు. కనుక మనందరం చేసిన ప్రార్థన వ్యక్తిగతంగా తన భయములో ఉన్నప్పటికీ దేవునికి ప్రార్థన చేసుకుని సజీవుడిగా మన మధ్యలో ఉండడానికి దేవుడు దేవదాసయ్య గారికి ఆయుష్, ఆరోగ్యము, శక్తి, బలమిచ్చాడు. ఇంకా ఎక్కువగా ఆయుష్, ఆరోగ్యము, శక్తి, బలమిచ్చి ఇలాంటి ఎన్నో రకమైన ఆపదలు వచ్చిన వాటన్నిటినీ యేసుక్రీస్తు ప్రభు వారు దేవదాసయ్య గారిని, వారికి ఇచ్చిన కుటుంబం అంతటిని, సేవ పరిచర్యని అన్ని సందర్భాల్లో ఆదుకొనుగాక. ఆమేన్.